Praise the Lord. మీలో ఎవరైనా దేవుని కంటే గొప్పవారిగా ఉన్నవారు ఉన్నారా? పోనీ మీ రిలేటివ్స్లో కానీ ఈ భూప్రపంచం అంతంతటిలో దేవుని కంటే గొప్పవాళ్ళుగా ఉన్నవారు ఉన్నారా? లేరు కదా. అయితే మీరు ఇప్పటి వరకు రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు ఇట్లా విశ్వాస జీవితాన్ని క్రీస్తులో జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. మీరు దేవుణ్ణి ఏమిగా చవి చూశారు? మీ విశ్వాసము ద్వారా దేవుడు ఏమై ఉన్నాడని మీరు చవి చూశారు. బైబిల్ గ్రంథంలో అక్షరాల దేవుని లేఖనాల ఆధారంగా దేవుని గురించి ఏం రాయబడిందంటే, రండి, బైబిల్లో దేవుని గురించి ఆయనట బల సౌందర్యములు కలిగిన దేవుడట. బలము సౌందర్యము కలిగిన దేవుడు. అంతేకాదు, ఆయన సర్వశక్తి గల దేవుడు. అందుకే ఆయనను ఎల్ షడాయ్, ఎలోహీం అన్నారు. హిబ్రూ బైబిల్లో కనుక మనం చూస్తున్నప్పుడు ఆయన విశిష్టతను, ఆయన ప్రత్యేకతను చాటే చక్కని నామకరణాలు దేవునికి మహిమకరంగా ఉంటాయి. మన తెలుగు కొన్ని తర్జుమాల్లో కూడా దేవునికి చాలా విశిష్టతను చాటే, మహిమను తెచ్చే చాలా విశిష్టమైన నామకరణాలు కొన్ని తర్జుమాలో మనకు కనపడతాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ సృష్టిని మాత్రమే ఆయన సృజించాడు అని అనుకుంటారు. సృష్టిని సృజించటం ఒక ఎత్తు అయితే, ఆయన దీన్ని ఉత్పత్తి చేశాడు, ఆయన దీనిని పోషిస్తూ ఉన్నాడు. సృష్టి ఆరంభము నుండి సృష్టి యొక్క ముగింపు వరకు ఈ సృష్టి పోషణ అంతా కూడా దేవుని మీద ఆధారపడి ఉంది. ఆయన ఉత్పత్తి చేస్తున్నాడు, ఆయనే సృష్టించాడు, ఆయనే వినాశకుడు కూడా. వినాశనం ఒకరోజు ఇంత అద్భుతమైన అందమైన సృష్టి ఒకరోజు అంతం కాబోతోంది. ఆ వినాశనము కూడా దేవునితోనే ఉన్నది. ఈరోజు నీకు నాకు జరగవలసిన ప్రతి కార్యాలు, కార్యక్రమాలు కూడా దేవుని మాట కొరకే, దేవుని మీదే అవి ఆధారపడి ఉన్నాయి. ఆజ్ఞ దేవుడు వాటికి ఆజ్ఞాపిస్తే చాలు, వాటంతట అవే క్షణంలో నీ జీవితంలో జరిగిపోతాయి కార్యాలు. ఇట్లా సృష్టి అంతా దేవుని మీద ఆధారపడి ఉంది. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అన్ని రైట్స్ ఉన్నాయి.
నువ్వు ఏ రూట్లో నడుస్తున్నావో దేవునికి తెలుసు. మనం ఏ రూట్లో ఆలోచిస్తున్నామో ఆయనకు తెలుసు. మనం జీవిస్తున్న జీవిత విధానాలను బట్టి, చేసే ప్రార్థనా విధానాలను బట్టి మనకు జరగబోయే అద్భుతాలు, కార్యాలు ఆధారపడి ఉన్నాయి. ఆమేన్. నీ గుండెల్లో ఉన్న సకల బాధలు ఆయనకు తెలుసు. ఈరోజు నువ్వు విశ్వాసముతో ఒక్క మాట, ప్రభువా నా జీవితములో నీవు సర్వశక్తిగల దేవుడవట, సమస్త కార్యాలు నీపై ఆధారపడి ఉన్నాయట, మోకరించి ఒక నిర్మలమైన మంచి మనస్సాక్షితో ఒక చిన్న ప్రార్థన, వచ్చి రాని ఒక ముక్క, ఒక మాట ప్రార్థన చాలండి, ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇప్పుడే ఇక్కడే నీ ప్రార్థన మూలంగానే దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధ మనసు గల దేవుడు. అయ్యా, నీ ఒక్క మాట పలుకు చాలు, నా కార్యములన్నీ జరిగిపోతాయని విశ్వాసముతో చెప్పగలుగుతావా? చెప్పు. ఆయన నీ ప్రార్థన విని వెనువెంటనే ఈరోజే ఇప్పుడే నీ కార్యాన్ని సఫలపరిచే గొప్ప దేవుడు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో యోబును మనం చూసినప్పుడు ఆయనలో ఆయన జీవితం అంతా సవాళ్ళు, విశ్వాస జీవితంలో రోషముతోనూ ఎంతో సవాళ్ళతోనూ అతని జీవితం గడిచింది. రెండంతల దీవెన అతను ముగించబడేటప్పుడు కూడా గొప్ప విజయముతోనూ రెండంతల దీవెనతోనూ ఆయన దినాలు ముగించబడినట్లు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎంత ఓర్పు అంటే ఆయన ఓర్పులో, భక్తుడైన యోబు జీవితములో, తన విశ్వాసములో, తాను దేవుని ఎదుట కనపరిచిన తన భక్తిలో ఒక పర్సెంట్ మనకుండిన చాలు, బలమైన అద్భుతాలు మనం ఈరోజు చూస్తాం. బలమైనటువంటి అద్భుతాలు. క్రైస్తవ జీవితం చాలా సవాల్తో కూడినది, చాలా విశ్వాసంతో కూడినది. మనం అట్లా వెళ్ళినప్పుడే దేవుడు మన విశ్వాసాన్ని ఘనపరుస్తాడు, బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొండ మీద ప్రసంగములో కూడా యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఓర్పు కలిగి ఉండమని. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకొందరని లేఖనాలు యేసుప్రభు నోట ఆ మాటలు జాలువారే. ఓర్పు కలిగి ఉండాలి, సాత్వికం కలిగి ఉండాలి. అన్యులు లేదా బయట ఉన్నవారు, క్రైస్తవేతరులు ఒక మాట అంటే ఈరోజు నువ్వు నేను పడలేకపోతున్నాం. నన్నంటావా, నేనెందుకు పడాలి అనేటటువంటి శరీర అహమును మనం కలిగి ఉంటున్నాం. కొంచెం ఓర్చుకుంటే దేవుడు కార్యం చేస్తాడు. ఆమేన్. ఓర్పు మనకి చాలా అవసరం. యోబు తన భక్తి జీవితంలో తన స్నేహితులు, తన ఇంట్లో పనివారు, తన భార్య సహా తనను దూషించినప్పుడు, ద్వేషించినప్పుడు, భయంకరంగా మాట్లాడినప్పుడు యోబు ఏ కోశాన వారి మీద విరుచుకుపడ్డట్టు మనం చూడం బైబిల్లో. తన జీవిత విధానాల్లో ఎప్పుడూ కూడా ఇతరుల విషయంలో తనను ఆడిపోసుకున్నా కానీ ఒక్క మాట ద్వేషించినట్లు, దూషించినట్లు, కాని మాట పలికినట్టు యోబులో మనం చూడలేము. ఆ రీతిగా సాత్వికంగాను ఓర్పు గల మనస్సు, తన భక్తిలో గొప్ప నిరీక్షణ ఉందని తెలుస్తోంది మనకి. ఓర్పు కలిగి ఉన్నప్పుడు శ్రమలోను, నిందలోను, గాయములోను, అవమానములోను, ఇతరులు కాని మాటలు పలికినప్పుడు, లేనిపోని మాటలు, నిందలు, అభాండాలు మన మీద వేసినప్పుడు మనము ఎంతో ఓర్పుగా దేవునికి అది సమర్పించినప్పుడు, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ఏకాంతంగా మన పెయిన్ ప్రభుతో మనం పంచుకున్నప్పుడు ఆయన మనకు రెండంతల దీవెన ఆశీర్వాదాల్ని యోబుకు దయచేసినట్లే మనకు దయచేస్తాడు. ఈరోజు మన వాగ్దానం యోబు గ్రంథం ఆఖరి అధ్యాయంలో మనం చదివితే యోబుకు రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన, రెండంతలుగా బాహాటంగా, రెండంతలుగా అన్నీ రెండంతలు, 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 రెండంతలుగా ఆయన దీవించబడి ఎంతో విజయోత్సవంతో అతని జీవితం ముగించబడింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, సక్సెస్ అనేది ఎంతో ఓర్పుతో కూడుకున్నది. వెంటనే రాదు, చాలా ఓర్పుతో కూడుకున్నది. చాలా భక్తితోనూ, చాలా ప్రేయర్ఫుల్తో గాను, చాలా ఫాస్టింగ్ ప్రేయర్తోనూ కూడుకున్నది. కనిపెట్టుకోవాలి, ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచబడునుగాక.